Hi friends, welcome to JA latest collections. ఇవి వచ్చేసి డిజైనర్ వేర్ జార్జెట్ శారీస్ అండి. మెటీరియల్ క్వాలిటీ అలానే కలర్ కాంబినేషన్స్ అన్నీ కూడాను చాలా బాగున్నాయి. అండ్ ఇందులో టోటల్గా 9 కలర్స్ ఉన్నాయండి. 9 కలర్ కాంబినేషన్స్ కూడాను చాలా బాగున్నాయి. ఎవరు కూడా వీడియో స్కిప్ చేయకుండా చూడడానికి ట్రై చేయండి. అండ్ శారీకి బోత్ సైడ్స్ వచ్చేసి మనకి ఇలా లేస్ వస్తుందండి. లేస్ మొత్తం కూడా మనకి థ్రెడ్ వర్క్ టైప్లో వస్తుంది చూడండి. ఇది వచ్చేసి లేస్ అండి. అండ్ ఆల్ ఓవర్ శారీ మొత్తం కూడా గ్లిటర్ టైప్లో ఒక వర్క్ ఉంటుందండి. బ్యాక్ సైడ్ అయితే నార్మల్గా ఉంటుంది, వాషబుల్ ఉంటుంది. అండ్ వాష్ చేసిన ఈ వర్క్ కానీ కలర్ కానీ షైనింగ్ కానీ ఎలాంటి చేంజ్ ఉండదు. క్వాలిటీ అయితే ప్రీమియం క్వాలిటీ జార్జెట్ ఫ్యాబ్రిక్ వస్తుంది అండ్ వాషబుల్ ఉంటుంది. పార్టీ వేర్ శారీస్ అండి ఇవన్నీ కూడాను. ఇందులో టోటల్గా 9 కలర్స్ ఉన్నాయండి. 9 కలర్ కాంబినేషన్స్ కూడాను చాలా బాగున్నాయి. ఇది వచ్చేసి బ్లౌజ్ అండి. మనకి 1 మీటర్ బ్లౌజ్ వస్తుంది, డిజైనర్ వేర్ ఉంటుంది. అండ్ ఆల్ ఓవర్ బ్లౌజ్ మొత్తం కూడా చూడండి, మనకి thread weaving embroidery work flower design వస్తుంది. అందులో వచ్చేసి సీక్వెన్స్ వర్క్ వస్తుంది. బ్యాక్ సైడ్ కూడా ఫినిషింగ్ అనేది చాలా నీట్గా ఉంటుందండి. అండ్ మనకి స్కిన్ ఫ్రెండ్లీ ఉంటుంది, రఫ్గా స్టిఫ్గా గుచ్చుకోవడం అంటూ ఏముండదు. Premium quality, heavy quality georgette fabric వస్తుంది. ప్రజెంట్ ఇప్పుడు ఇవి ఆన్లైన్లో మోస్ట్ ట్రెండింగ్ శారీస్ అండి. శారీ కలర్ వచ్చేసి బేబీ పింక్ కలర్ వస్తుందండి. క్వాలిటీ అయితే హెవీ క్వాలిటీ జార్జెట్ ఫ్యాబ్రిక్ వస్తుంది. వాషబుల్ ఉంటుంది కాబట్టి మనకి మెయింటెనెన్స్ కూడాను చాలా ఈజీగా ఉంటుంది. అండ్ చాలా గ్రాండ్ లుక్ ఉన్నాయండి శారీస్ అన్నీ కూడాను. వీడియోని ఎవరు కూడాను స్కిప్ చేయకుండా చూడడానికి ట్రై చేయండి. బ్లౌజ్ అయితే మనకి నియర్లీ 1 మీటర్ వరకు బ్లౌజ్ ఉంటుంది, హెవీగా ఉంటుంది. అండ్ ఇది వచ్చేసి పళ్ళు పార్ట్ అండి. రన్నింగ్ పళ్ళు ఉంటుంది. మనకి బోత్ సైడ్స్ వచ్చేసి ఇలా లేస్ ఉంటుంది. అండ్ ఆల్ ఓవర్ శారీ మొత్తం కూడా మనకి గ్లిటర్ టైప్లో ఒక డాట్ డిజైన్ టైప్ ఉందండి. బట్ వాషబుల్ ఉంటుందండి, ఫాయిల్ ప్రింట్ అయితే కాదు, వాషబుల్ ఉంటుంది. వాష్ చేసినా మనకి ఎలాంటి చేంజ్ ఉండదు. And all over sari premium quality, heavy quality georgette fabric వస్తుంది. ప్రజెంట్ ఇప్పుడు ఇవి ఆన్లైన్లో మోస్ట్ ట్రెండింగ్ శారీస్ అండి ఇవన్నీ కూడాను. అండ్ ఆల్ ఓవర్ శారీ మొత్తం కూడా హెవీగా వర్క్ వస్తుంది. జస్ట్ మనకి స్టార్టింగ్లో ఒక హాఫ్ మీటరేనండి ప్లెయిన్ ఉంటుంది. బ్లౌజ్ కూడా చూడండి, మనకి 1 మీటర్ బ్లౌజ్ ఉంటుంది. ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చేసి అందులో సీక్వెన్స్ వర్క్ ఉంటుంది. శారీ కాస్ట్ వచ్చేసి జస్ట్ 1190 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. ఆన్లైన్ పేమెంట్ ఉంటుంది, సిఓడి ఆప్షన్ లేదు. మీకు ఏ శారీ నచ్చినా సరే నెంబర్తోనే స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ మీద కనిపించే నెంబర్ 8008210822 ఈ నెంబర్కి మాత్రమే వాట్సాప్ చేసి మీ ఆర్డర్ని ప్లేస్ చేసుకోండి. ఏ శారీ తీసుకున్నా సరే అండి, మీరు నెంబర్తో స్క్రీన్ షాట్ తీయండి, వాట్సాప్ మాత్రమే చేయండి. దయచేసి ఎవరు కాల్స్ చేయకండి. ఇందులో కలర్స్ కానీ క్వాలిటీ కానీ చాలా బాగున్నాయండి. స్కిన్ ఫ్రెండ్లీ ఉంటుంది, అలానే ఏ ఏజ్ వాళ్ళకైనా కూడాను సెట్ అవుతుంది. జస్ట్ 1190 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. అండ్ బ్లౌజ్ అండి, వీడియోలో కన్నా రియల్గా అయితే చాలా బాగుంది. కొంచెం కలర్స్ మనకి విజిబుల్ అవ్వట్లేదు. అంటే బ్లౌజ్లో కూడా మనకి థ్రెడ్ వీవింగ్ ఉందండి. లేస్లో ఏ కలర్స్ అయితే ఉంటాయో సేమ్ కలర్స్ మనకి బ్లౌజ్లో కూడాను ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చేసి అందులో సీక్వెన్స్ వర్క్ ఉంటుంది. బ్యాక్ సైడ్ ఫినిషింగ్ అయితే మనకి నార్మల్ బ్లౌజ్ లానే ఉంటుందండి, బట్ గ్రాండ్ లుక్ ఉంటుంది. క్వాలిటీ వైజ్ ప్రైస్ ఉంటుందండి, దయచేసి గమనించండి. అలా ఓకే అనుకున్న వాళ్ళు మాత్రమే ఆర్డర్ ప్లేస్ చేయండి. జస్ట్ 1190 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. ఆన్లైన్ పేమెంటే ఉంటుంది, సిఓడి ఆప్షన్ లేదు.
మనం మార్కెట్లో చూసినట్లయితే బ్లౌజ్ కాస్టే పడుతుందండి, నియర్లీ 450 అలా ఉంటుంది. 1 మీటర్ వచ్చేసి జస్ట్ 1190 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. ఆన్లైన్ పేమెంటే ఉంటుంది, సిఓడి ఆప్షన్ లేదు. అండ్ మీరు శారీని ఆర్డర్ ప్లేస్ చేసేటప్పుడు మీ complete address, 1 or 2 alternate numbers, మీకు ఏ కొరియర్ సర్వీస్ అవైలబుల్ అనేది మెన్షన్ చేసినట్లయితే కొరియర్ అనేది డైరెక్ట్గా మీ ఇంటికే రీచ్ అయిపోతుంది. అండ్ వన్స్ ఆర్డర్ రిసీవ్ చేసుకున్నా కూడా ఓపెనింగ్ వీడియో కంపల్సరీగా ఉండాలి. అండ్ ఇవన్నీ కూడా ఇందులో అవైలబుల్ కలర్స్ అండి, చాలా బాగున్నాయి, ఎవరు కూడా మిస్ చేసుకోకండి. స్క్రీన్ ఫ్రెండ్లీ ఉంటుంది, పార్టీ వేర్ ఉంటుంది. బట్ ఇవన్నీ కూడాను చాలా గ్రాండ్ లుక్ ఉంటాయండి. వీడియోలో కన్నా రియల్గా అయితే చాలా బాగున్నాయి. అండ్ 1190 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది, ఆన్లైన్ పేమెంటే ఉంటుంది, సిఓడి ఆప్షన్ లేదు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. 1190 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ అండి. క్వాలిటీ వైజ్ ప్రైస్ ఉంటుంది. మీరు బయట మార్కెట్ ప్రైస్ చెక్ చేయండి, మీకు ఓకే అనిపించినప్పుడు మాత్రమే ఆర్డర్ ప్లేస్ చేయండి. బ్లౌజ్ అయితే మనకి మీటర్ బ్లౌజ్ ఉంటుందండి. మీరు బ్లౌజ్ కాస్టే చూడండి, 450 వరకు ఉంటుంది మనకి మీటర్ వచ్చేసి. బట్ శారీ కూడా ప్రీమియం క్వాలిటీ జార్జెట్ ఫ్యాబ్రిక్ వస్తుంది. బ్లౌజ్ ఫ్యాబ్రిక్ కూడా సేమే ఉంటుంది, నెట్ ఫ్యాబ్రిక్ కూడా కాదండి, జార్జెట్ ఫ్యాబ్రికే వస్తుంది. ఆల్మోస్ట్ మన దగ్గర అన్నీ కూడాను రీజనబుల్ ప్రైస్లో, బెస్ట్ ప్రైస్లో ఉంటాయండి. మీరు వీడియోస్ అన్నీ కూడా ఒకసారి చెక్ చేయండి, చాలా బాగున్నాయండి. ఇందులో 8 కలర్స్ ఉన్నాయి, 8 కలర్ కాంబినేషన్స్ కూడాను చాలా బాగున్నాయి. అండ్ మనకి లేస్లో ఏ మల్టీ కలర్ అయితే ఉంటుందో సేమ్ అదే విధంగా మనకి బ్లౌజ్లో కూడా మల్టీ కలర్లోనే ఎంబ్రాయిడరీ వర్క్ అండి, ఫ్లవర్ డిజైన్ వస్తుంది. దానిలో వచ్చేసి సీక్వెన్స్ వర్క్ ఉంటుంది. బ్యాక్ సైడ్ ఫినిషింగ్ అయితే చాలా నీట్గా ఉంటుంది. అండ్ మనకి శారీ కూడా చాలా గ్రాండ్ లుక్ ఉంటుంది. స్కిన్ ఫ్రెండ్లీ అండి, మనం డే అంతా కూడాను ఈజీగా క్యారీ చేయొచ్చు. అండ్ మంచి గ్రాండ్ లుక్ ఉంటాయి, ఎవరు కూడా మిస్ చేసుకోకండి. బడ్జెట్ కూడాను మనకి రీజనబుల్ ప్రైస్లో ఉన్నాయి. 1190 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. ఆన్లైన్ పేమెంట్ ఉంటుంది, సిఓడి ఆప్షన్ లేదు. ఆనియన్ పింక్ కలర్ అండి. మనం వీడియోలో స్టార్టింగ్లో ఓపెన్ చేసిన శారీ వచ్చేసి బేబీ పింక్ కలర్ ఉంటుంది. 1190 ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. శారీస్ కూడా చాలా బాగున్నాయండి. ఎక్కువ అంటే ఎక్కువ లెంత్ ఉన్నాయి. అలానే 6 ఫీట్ హైట్ ఉండే వాళ్ళకు కూడా సఫిషియెంట్గా సరిపోతుంది. బ్లౌజ్ కూడా మనకి 1 మీటర్ బ్లౌజ్ వస్తుంది. 1190 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. ఈ కలర్ అయితే నాకు చాలా బాగా నచ్చిందండి. ఈ కలర్ శారీ నేను కూడా ఒకటి తీసుకున్నాను. ఎల్లోలోనే మంచి golden mango yellow colour shade వస్తుంది. బెదురుగా అలా ఏం లేదండి, చాలా బాగుంది. మంచి క్లాసీ లుక్ ఉందండి, ఎవరు కూడా మిస్ చేసుకోకండి. 1190 ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. 1190 ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. Thank you.